నమస్కారం. ఈరోజు మనం ఒక అసాధారణమైన జీవితం గురించి, ఆమ్, అంటే ఎంతో పట్టుదల ఉన్న ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. మన ముందు డాక్టర్ D. Hanumantha Rao గారు రాసిన హెలెన్ కెల్లర్ జీవిత చరిత్ర పుస్తకం ఉంది. Hyderabad Welfare Association of Disabled వాళ్ళు ప్రచురించారు.
అవును, ఈ పుస్తకం నిజంగా చాలా ఆసక్తికరమైనదే. కేవలం వైకల్యాన్ని జయించడమే కాదు ఆమె కథ. అంటే పంతొమ్మిది నెలల వయసులో ఊహించండి, అప్పుడు చూపు, వినికిడి రెండూ పోయాయి, ఒక తీవ్రమైన జబ్బు వల్ల.
అవును, బ్రెయిన్ ఫీవర్ లాంటిది అంటారు కదా.
ఆ రికార్డులో "an acute congestion of the stomach and the brain" అనుంది. దాని ఫలితంగా రెండూ పోయాయి. మరి అలాంటి అమ్మాయి ప్రపంచానికి స్ఫూర్తిగా ఎలా మారింది? ఈ పుస్తకం దాని గురించే.
కరెక్ట్. కేవలం స్ఫూర్తి అనే కాదు, ఆమె జీవితంలో ఎన్నో కోణాలున్నాయి, వివాదాలు కూడా ఉన్నాయి. మనం ఈ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన విషయాలు, ఆమె సవాళ్లు, విజయాలు, ఆమ్, ఆమె ఆలోచనలు, వీటన్నిటి గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
ఆమె పుట్టింది పద్దెనిమిది వందల ఎనభై జూన్ ఇరవై ఏడున అలబామాలో. ఆరోగ్యంగానే పుట్టింది మొదట.
అవును, ఆ పంతొమ్మిది నెలల వరకు అంతా బాగానే ఉంది. ఆ తర్వాతే అంతా మారింది.
ఊహించండి ఆ చిన్నారి పరిస్థితి. మాటలు వినిపించవు, చుట్టూ ఏమీ కనిపించదు, భాషంటే ఏంటో తెలియదు.
చాలా కష్టం. తనకేం కావాలో చెప్పలేదు. ఏడుపు, కేకలు, విసుగు, తీవ్రమైన అసహనం ఉండేదంట. ఇంట్లో వాళ్లతో కేవలం కొన్ని సంజ్ఞలు, అంతే.
పాపం తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుంటారు. వాళ్ళు ఆమె కోసం వెతుకులాట మొదలుపెట్టారు. అప్పుడే అలెగ్జాండర్ గ్రాహంబెల్ని కలిశారు కదా.
అవును, ఆయన సలహాతోనే బోస్టన్లో ఉన్న పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్ ఫర్ the బ్లైండ్కి వెళ్లారు.
అక్కడే ఆ పరిచయం జరిగింది, యానీ సలివాన్.
ఆ ఆనీ సలివన్ రాక ఆమె జీవితంలో ఒక అద్భుతమని చెప్పాలి. మార్చి మూడు పద్దెనిమిది వందల ఎనభై ఏడు, ఆ తేదీ చాలా ముఖ్యం. ఆనీ కూడా ఒకప్పుడు పాక్షిక అంధురాలే. అదే పెర్కిన్స్ ఇన్స్టిట్యూట్లో చదువుకుంది.
ఓ అవునా?
అవును, ఆమెకు హెలెన్ పరిస్థితి బాగా అర్థమైంది. మొదట్లో హెలెన్ చాలా మొండిగా ప్రవర్తించినా ఆనీ ఎంతో ఓర్పుతో, ప్రేమతో ఆమెను దగ్గరకు తీసుకుంది. ఆమెకు నేర్పిన పద్ధతి ఫింగర్ స్పెల్లింగ్, అంటే వేలితో చేతిమీద అక్షరాలు రాయడం.
ఆ పద్ధతిలోనే కదా ఆ అద్భుతమైన సంఘటన జరిగింది, నీళ్ల పంపు దగ్గర.
అదే అదే చాలా ముఖ్యమైన సంఘటన.
ఒక చేతిమీద నీళ్లు పడుతుంటే రెండో చేతిమీద యానీ డబ్ల్యూఏటీఈఆర్ అని రాసింది.
అవును, పదే పదే రాసింది. అప్పుడు హెలెన్కు ఒక్కసారిగా అర్థమైంది.
ఆ అంటే ప్రతి వస్తువుకి ఒక పేరుంటుందని, అదే భాష అని.
కరెక్ట్. ఆ క్షణమే ఆమె జ్ఞానోదయం. హెలెన్ ఆ తర్వాత చెప్పింది కూడా, నా ఆత్మ మేల్కొన్న క్షణమది అని.
తన పునర్జన్మలా భావించింది.
అద్భుతం! అప్పణ్నుంచి ఆమె నేర్చుకోవడం ఆపలేదు కదా?
అస్సలు ఆగలేదు, చాలా వేగంగా నేర్చుకుంది. ఆరు నెలల్లోనే ఐదు వందల డెబ్బై ఐదు పదాలు నేర్చుకుందంటే చూడండి.
అమ్మో!
ఆ తర్వాత బ్రైలీ లిపి, అంటే చుక్కలతో ఉండేది, అందరూ చదివేది, అది కూడా వేగంగా నేర్చుకుంది.
ఆమె చదువు అక్కడితో ఆగలేదు, కాలేజీకి కూడా వెళ్ళింది.
అవును, పర్పిన్స్ కేంబ్రిడ్జ్ స్కూల్ తర్వాత రాడ్క్లిఫ్ కాలేజ్. అక్కడ పంతొమ్మిది వందల నాలుగులో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ కూడా పొందింది.
ఇది మామూలు విషయం కాదు. ఆ కాలంలో అందులోనూ చూపు వినికిడి లేని వ్యక్తి డిగ్రీ పూర్తి చేయడమంటే
చరిత్ర సృష్టించింది. అలా డిగ్రీ పొందిన మొదటి బధిర అంధురాలు ఆమె.
మరి మాట్లాడటం నేర్చుకోవాలని కూడా చాలా ప్రయత్నించింది అన్నారు.
అవును, ఆ కోరిక బలంగా ఉండేది. సారా ఫుల్లర్ అనే టీచర్ సహాయంతో ప్రయత్నించింది. కొంతవరకు మాట్లాడగలిగినా మ్మ్, తన గొంతు, ఆ ఉచ్చారణ స్పష్టంగా లేదని ఆమెకు జీవితాంతం ఒక అసంతృప్తి ఉండేదంట.
కాని ఆమె రచనలు అద్భుతం. The story of my life ఆమె ఆత్మకథ.
ఆ ఐ పంతొమ్మిది వందల మూడులో వచ్చింది. దాదాపు యాభై భాషల్లోకి అనువాదమయ్యింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందిని ప్రభావితం చేసింది. అది కాకుండా The World I Live in, Out of the Dark లాంటివి కూడా రాసింది. అవుట్ ఆఫ్ the డార్క్లో ఆమె సామాజిక అంటే సోషలిస్ట్ భావాలు కనిపిస్తాయి.
అవును, ఇక్కడే ఆమె మరో రూపం కనిపిస్తుంది. కేవలం వైకల్యాన్ని జయించిన వ్యక్తి కాదు, ఒక సామాజిక కార్యకర్త, బలమైన రాజకీయ అభిప్రాయాలున్న వ్యక్తి.
నిజమే, ఆమె వికలాంగుల హక్కుల కోసం చాలా పోరాడింది. ప్రపంచమంతా తిరిగింది, నిధులు సేకరించింది. అంతేకాదు, మహిళల ఓటు హక్కు కోసం శాంతి ఉద్యమాలకు మద్దతిచ్చింది.
సోషలిస్ట్ పార్టీలో సభ్యురాలుగా కూడా ఉంది కదా?
అవును, పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు పెట్టుబడిదారీ విధానాన్ని విమర్శించింది. కార్మికుల హక్కుల కోసం పనిచేసే ఐడబ్ల్యూడబ్ల్యూ అనే సంస్థలో కూడా పనిచేసింది.
ఎన్ఈఏసీపీకి కూడా మద్దతిచ్చిందంటారు, అంటే జాతి వివక్షకు వ్యతిరేకంగా.
కరెక్ట్, జాతి వివక్షను ఖండించింది. ఏసీయుఎల్ అనే పౌర హక్కుల సంస్థ ఏర్పాటులో కూడా ఆమె పాత్ర ఉంది. యుద్ధాన్ని వ్యతిరేకించింది, జనన నియంత్రణను సమర్థించింది.
అయితే ఆమె అభిప్రాయాలు కొన్ని ఆ, చాలా వివాదాస్పదమయ్యాయి, ముఖ్యంగా యూజెనిక్స్ గురించి.
అవును, అది ఆ కాలంలో ఉన్న ఒక సిద్ధాంతం. అంటే సమాజ అభివృద్ధి కోసం కొన్ని లక్షణాలున్నవారే పిల్లల్ని కనాలని. తీవ్రమైన వైకల్యాలతో పుట్టిన పిల్లల గురించి ఆమె చెప్పిన కొన్ని మాటలు పెద్ద దుమారం రేపాయి.
ఆమె సోషలిస్ట్ భావాల వల్ల కూడా విమర్శలొచ్చాయి కదా?
వచ్చాయి. ఆమెను చాలామంది విమర్శించారు. కాని ఆమె ధైర్యంగా నిలబడింది.
ఒకసారి బ్రూక్లిన్ ఈగిల్ అనే పత్రిక ఆమె రాజకీయ అభిప్రాయాలకు ఆమె వైకల్యానికి ముడిపెట్టి రాస్తే చాలా ఘాటుగా జవాబిచ్చింది.
అవును, నాకు కళ్ళు లేకపోవడం, చెవులు వినిపించకపోవడం కన్నా ప్రమాదకరమైనది మీ సామాజిక అంధత్వం, బధిరత్వం అని రాసింది. చాలా ధైర్యం కావాలలా చెప్పడానికి.
నిజంగా.
ఆమె ప్రయాణంలో తోడుగా ఉన్నవాళ్ల గురించి కూడా చెప్పాలి. యానీ సలివన్ ముఖ్యంగా.
యానీ సలివన్ దాదాపు యాభై ఏళ్లు ఆమెతోనుంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో యానీ చనిపోవడం హెలెన్ను చాలా కుంగదీసింది. ఆ తర్వాత పోలీ థాంప్సన్, విన్నీ కార్బల్లే అనేవాళ్లు ఆమెకు సహాయంగా ఉన్నారు.
చివరి రోజుల్లో ఆరోగ్యం కొంచెం దెబ్బతిండింది.
అవును, పంతొమ్మిది వందల అరవై ఒకటి తర్వాత కొన్ని గుండెపోట్లు వచ్చాయి, కొంచెం నీరసించింది.
అయినా కాని నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో అమెరికా ప్రెసిడెంట్ చేతుల మీదుగా ప్రెసిడెన్షియల్ మెడల్ ఆఫ్ ఫ్రీడమ్ అందుకుంది. దేశ అత్యున్నత పురస్కారమది.
అవును. చివరికి జూన్ ఒకటి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిన ఎనభై ఏడవ వయసులో నిద్రలోనే ప్రశాంతంగా కన్నుమూసింది.
తన గురువు, స్నేహితురాలు యానీ సలివాన్ సమాధి పక్కనే ఆమెను కూడా ఖననం చేశారు.
మొత్తానికి హెలెన్ కెల్లర్ జీవితం చూస్తే ఆమె కేవలం వైకల్యాన్ని జయించిన వ్యక్తి మాత్రమే కాదు, అంతకు మించి రచయిత్రి, వక్త, కార్యకర్త, కొన్నిసార్లు ఇబ్బంది పెట్టే కాని బలమైన అభిప్రాయాలున్న ఒక మేధావి.
తన పట్టుదల, తెలుసుకోవాలనే తపనతో శారీరక పరిమితుల్ని దాటి ప్రపంచంపై చెరగని ముద్ర వేసింది.
నిజమే. ఆమె కథ మనకేం నేర్పుతుంది అని ఆలోచిస్తే, అంటే మాటలు వినకుండా, ప్రపంచాన్ని చూడకుండా ఒక మనిషి ఇన్ని విషయాలు ఎలా తెలుసుకోగలిగింది?
అదే కదా ఆశ్చర్యం. కేవలం స్పర్శ, అనుభూతి ద్వారా జ్ఞానాన్ని పొందడం.
బహుశా మన ఇంద్రియాలు, వాటి పరిమితుల గురించి కూడా ఆమె జీవితం మనల్ని ఆలోచింపజేస్తుందేమో. స్పర్శ ద్వారా ఆమె పొందిన ఆ లోతైన జ్ఞానం మనం మామూలుగా చూడలేని, వినలేని విషయాలను ఆమెకు చూపించిందేమో.
మంచి పాయింట్. ఈ పుస్తకం చదివితే ఇలాంటి ఆలోచనలు చాలా వస్తాయి. మరింత వివరంగా తెలుసుకోవాలనుకునేవాళ్లు తప్పకుండా ఈ పుస్తకం చదవాలి.